T V triple nine news కి స్వాగతం. మునుగోడు మండల కేంద్రంలో భారత జనతా పార్టీ కార్యవర్గ సమావేశంలో మునుగోడు సత్య ఫంక్షన్ హాల్లో బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు పెంబాల జానయ్య ఆధ్వర్యంలో నిర్వహించబడింది. మండల కార్యవర్గ సమావేశంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి ఆయన మాట్లాడుతూ, రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో ప్రతి కార్యకర్త ఒక సైనికునిలాగా ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో తిరగాలంటూ రేపు జరిగే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకు తీసుకెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అదేవిధంగా చౌటుప్పల్ మండల కేంద్రంలో జాతీయ రహదారి ఇరుపక్కల ఉన్న ప్రభుత్వ భూములను దొంగ పత్రాలు సృష్టించి కాజేసినట్లుగా దాన్ని దర్యాప్తు చేయాలని ప్రభుత్వానికి స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అడిగారు. ఈ కార్యక్రమానికి హాజరైన అసెంబ్లీకరణ దూడల భిక్షం, జిల్లా ఉపాధ్యక్షులు దర్శనం వేణు, జిల్లా కార్యదర్శి బండి అశోక్, జిల్లా బీజేపీ జిల్లా కార్యదర్శి పుల్కరం సైదులు, రాష్ట్ర నాయకులు భవనం మధుసూదన్ రెడ్డి, అసెంబ్లీ కోకన్వీనర్ కాసాల జనార్దన్ రెడ్డి, ప్రచార కార్యదర్శి బండారి యాదయ్య, కల్వకుంట్ల సర్పంచ్ మాజీ ఎంపీటీసీ బొడ్డు నాగరాజు గౌడ్, మండల ప్రధాన కార్యదర్శి యోగాల శంభు పాల్గొన్నారు.
నియోజకవర్గం చౌటుప్పల్ మండల కేంద్రం గుండా వెళ్లే జాతీయ రహదారి ఇరువైపులా ఉన్నటువంటి ప్రభుత్వ భూములను, వక్కు భూములను, కాందీశికుల భూములను తప్పుడు పత్రాలను సృష్టించి వాళ్ళందరూ కూడా మరి భూములను కాజేసినటువంటి వ్యవహారం పైన మరి దర్యాప్తు జరిపించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని, మరి స్థానిక శాసనసభ్యుని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళకక్కడ అందరికీ నాయకులకి వాళ్ళందరూ ఒక గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, కానీ వాళ్ళందరూ కూడా ఎకరాలు ఎకరాలు సంపాదించుకొని వాళ్ళందరూ కూడా ఈరోజు భూములు కబ్జా చేశారు. ఏ రకంగా భూములు వాళ్ళకు వచ్చినాయి అనేటటువంటి దానిపైన దర్యాప్తు జరిపించాలా. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్దలుగా చలామణి అయ్యారు. ఎమ్మెల్యేతో పాటుగా అనేక మంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ చాలామంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీలో చేరినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి పార్టీలకు అతీతంగా ఒక న్యాయంగా మరి విచారణ జరిపించాలి. దీనిపైన మరి ఎమ్మెల్యే తన యొక్క చిత్తశుద్ధిని చాటుకోవాలి. కోట్ల విలువ చేసేటటువంటి భూములను మీ ఎమ్మడి తిరుగుతున్నటువంటి నాయకులను, ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. దీనిపైన పూర్తి స్థాయి విచారణ జరిపించాలని చెప్పేసి మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నియోజకవర్గంలో ఈ యొక్క పదవులను అడ్డం పెట్టుకొని, నాయకత్వాన్ని అడ్డం పెట్టుకొని ఈ రకమైనటువంటి అన్యాయాలు, అక్రమాలకు, అవినీతికి మరి పాల్పడుతున్నటువంటి వ్యవహారాన్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యే వీటిని దీనిపైన విచారణ జరిపించాలి. అదేవిధంగా మీరు రావడం రావడంతోనే బెల్ట్ షాపులు అన్నీ కూడా నేను నిషేధిస్తున్నా అని చెప్పారు.
బెల్ట్ షాపులు మీ యొక్క నాయకుల యొక్క, మీ కింది స్థాయి యొక్క నాయకుల యొక్క కనుసన్నల్లోనే ఈ నియోజకవర్గంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఈరోజు మరి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దానిపైన కూడా పకడ్బందీగా చర్యలు తీసుకొని మేము మిమ్మల్ని మొదటనే అభినందించినాం. బెల్ట్ షాపులు ఈ నియోజకవర్గంలో మేము బంద్ చేస్తానన్నారు. మరి దానిపైన పూర్తి స్థాయిలో బెల్ట్ షాపులను బంద్ చేయించి మీరు మీ యొక్క చిత్తశుద్ధిని చాటుకోవాలా. అదే రకంగా కాలుష్యాన్ని వెదజల్లేటటువంటి పరిశ్రమల పైన కూడా మీరు చర్యలు ప్రారంభిస్తున్నట్టుగా మేము చూసినాం. దానిపైన కూడా మరి పూర్తి స్థాయిలో మరి ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మీరు ఆ రకంగా దానిపైన దృష్టి పెట్టి మరి పరిశ్రమ కాలుష్యాన్ని వెదజల్లేటటువంటి పరిశ్రమల్ని తరలిస్తారా, లేతే కాలుష్యాన్ని తగ్గించేటటువంటి యొక్క చర్యలు తీసుకుంటారా ఏందనేది కూడా చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
ప్రధాన కార్యదర్శి లింగస్వామి గారు, అదే రకంగా కల్వకుంట్ల గ్రామ తాజా మాజీ సర్పంచి పగిళ్ళ భిక్షం గారు, అసెంబ్లీ జాయింట్ కన్వీనర్ జనార్దన్ రెడ్డి గారు, మన ప్రచార కార్యదర్శి బొబ్బిలి యాదయ్య గారు, అదే రకంగా మన ఇంటి పేరు మీది కర్ణాటి లింగయ్య గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మండల పదాధికారులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, పోలింగ్ బూత్ అధ్యక్షులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, వివిధ మోర్చాల మండల పదాధికారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. చాలా రోజుల తర్వాత మునుగోడు మండల సమావేశానికి రావడం జరిగింది. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత నేను అనుకుంటా మొదటి.